Icon star Allu Arjun కి mega fans నుంచి చుక్కెదురైంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ బన్నీ చేసిన ఒకే ఒక్క రాంగ్ స్టెప్ ఇప్పుడు ఏకుకు మేకులా తయారైంది. mega fans ఇప్పుడు అల్లు అర్జున్‌ని బాయ్కట్ చేస్తూ ఉండటం గమనార్హం. టాలీవుడ్ లో మెగా ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ గురించి స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క ఫ్యామిలీ నుంచి 10 మందికి పైగా హీరోలున్నారు. ఎంతమంది హీరోలు వచ్చినా ఎవరి క్రేజ్ వారికి ఉందని చెప్పవచ్చు. మెగాస్టార్ తర్వాత అంతకు మించిన క్రేజ్ పవన్ కళ్యాణ్ సంపాదించుకున్నాడు. ఆ తర్వాత స్థానం కోసం రామ్ చరణ్, allu arjun పోటీ పడుతున్నారు. అయితే ఈ ఫ్యామిలీలో సఖ్యత లేదని తేడాలున్నాయి. ముఖ్యంగా అల్లు అర్జున్ తో విభేదాలున్నాయని చాలా కామెంట్స్ వినపడుతుంటాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ ఇది మరోసారి బయటపడింది. allu arjun ఒకసారి పవన్ కళ్యాణ్ అభిమానులపై తన అసంతృప్తిని వ్యక్తం చేయడంతో ఇదంతా ప్రారంభమైంది. అయితే కొంతకాలం తర్వాత అంతా సర్దుమణిగింది. ఇటీవల allu arjun చేసిన చర్య మెగా అభిమానులను చాలా సీరియస్ చేసింది. వారు కూడా అతనిని బహిష్కరించాలని నిర్ణయించుకున్నారు. ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్న తన స్నేహితుడి కోసం ప్రచారం చేసేందుకు allu arjun ముందుకొచ్చారు. పవన్ కళ్యాణ్ కూడా జనసేన పార్టీ ద్వారానే ఎన్నికల్లో పోటీ చేయడంతో ఇది మెగా అభిమానులకు ఆగ్రహం తెప్పించింది. చిరంజీవి తమ్ముడు నటుడు nagababu కూడా పబ్లిక్ గానే అసంతృప్తి వ్యక్తం చేయడం గమనార్హం. allu arjun ప్రవర్తనను పరోక్షంగా విమర్శిస్తూ ఒక ట్వీట్ పోస్ట్ చేశాడు. ఇప్పుడు allu arjun సినిమా కార్యకలాపాలకు దూరంగా ఉండాలని ఆయనతో పాటు ఇతర కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక నుంచి తమ ప్రమేయం లేకుండా చేస్తానన్నట్లు తెలిసిందే. allu arjun అభిమానులే ఆయన సినిమాలను పండుగ చేసుకోవాలి. ఈ విషయంపై allu arjun ఇంకా స్పందించలేదు. కానీ అతను భవిష్యత్తులో దీని గురించి మాట్లాడొచ్చు. allu arjun ప్రస్తుతం పుష్ప 2 the rule తో బిజీగా ఉన్నారు. మరి mega fans boycott Pushpa 2 పై పడే అవకాశం కూడా స్పష్టంగా కనపడుతోంది. చూడాలి మరి ఏం జరుగుతోందో.